అలా రావాలి పూజా కార్యక్రమం. రాములన్నా అన్న పెద్దలు రండి. చివరి జత వారు కూడా దయచేసి సిద్ధంగా ఉండాలా. శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి ఆశీస్సులతో మిర్తూరు ఇంద్రసేనారెడ్డి గారు ఆయన కమాండు
క్షమించాలి, చిట్యాల నరసింహన్న గారు ఆర్టీసీ డ్రైవర్. ఒక ఆరు మంది ఉన్నారు మన ఇప్పుడు ప్రజెంట్ అందుబాటులో. నెక్స్ట్ జతకు మీరు పూజ కార్యక్రమాన్ని మా సంఘం తరపున చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చిట్యాల నరసింహ గారు, రేగట్టి మహేష్ గారు, కండక్టర్ వెంకటస్వామి గారు, డ్రైవర్ are Mahesh గారు, డ్రైవర్ కండక్టర్ ఆర్టీసీ పెదరాములు గారు, వెంకటనారాయణ మండల వెంకటనారాయణ ఎక్కడున్నా మా ఆవరణలోకి వచ్చి చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
పూజా కార్యక్రమం పాల్గొనవలసిందిగా వచ్చే రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో సీనియర్ విభాగానికి చివరి బహుమతి ప్రకటించినటువంటి ధరణి ఏజెన్సీ ఆ యొక్క జడ్పోల్ వాస్తవాలు శివగారిని కూడా పూజా కార్యక్రమం పాల్గొనవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఇంకా ఎవరైనా ఆసక్తి కలవన్నా ఉంటే ఇప్పుడే ప్రకటిస్తే బాగుంటుందని మా యొక్క అమాలి సంఘ సభ్యుల కోరిక మేరకు చేస్తారని ఆశిస్తున్నాం. జడ్పోల్ వాస్తవ్యులు శివకుమార్ గారు కొద్ది కాలంలో ఫర్టిలైజర్ పెట్టి మనం అడగ ముందుకే ముందే డొనేషన్ చేసినందుకు వారికి శివశంకర్ అమాలి సంఘ తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
మరియు అదే చిరు సన్మానం కూడా అన్న.
శాల్వతోటి సన్మానించవలసిందిగా కమిటీ సభ్యులను కోరడం అయినది. అదేవిధంగా యాదిరెడ్డి గారి కొడుక ఆగ్రో ఆగ్రోటెక్స్ రైతు సేవా కేంద్రం
ధరణి ఆగ్రో ఏజెన్సీ వారికి కమిటీ వారి తరపున సిరి సన్మానం మరియు వచ్చే సంవత్సరానికి ఆ యొక్క చివరి బహుమతిగా ప్రకటించడం కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
యాదిరెడ్డి గారి కొడుక శాల్వతోటి సన్మానించవలసిందిగా కోరుకుంటాం.
ఆ యొక్క యాదిరెడ్డి అన్న గారి కూడా కమిటీ వారి
ఆగ్రోటెక్స్ రైతు సేవా కేంద్రం
రైతు సేవా కేంద్రం ఆగ్రో ఏజెన్సీ వారి కూడా సిరి సన్మానం. ఓకే, thank you అన్న. రైట్, కానీ త్వరగా పట్టుకుంటే టెంగల్
శివ
శివన్న ఆ కొట్టేసింది
యాదిరెడ్డి ఈ ప్రారంభించు మీరిద్దరు.
ఆ పగ్గాలు పట్టేశారు.
శేఖరన్న, వెంకటేశ్వర శేఖరన్న గారు ఎక్కడున్నా? యాదిరెడ్డి రా రా.
మంచి చాలా
కాలింది వాళ్ళ
మీరు మంచి మందులు అందించి ఈ ఊరికి రైతాంగానికి ఎల్లవేళలా కృషి చేస్తారని ఆ శంకరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని కోరుకుంటున్నాం.
సరే, గట్టిగా కనిపించండి. Okay, thank you. మంచి నాణ్యమైన మందులను అందించి అధిక విడిగా తెప్పించే ప్రయత్నం చేయాలన్న మీ వంతు కూడా.
ధన్యవాదాలు శివకుమార్. చింతకుంట యాదిరెడ్డి గారు
సరే, గట్టిగా గట్టిగా చెప్పండి. Big clap.
రథసారథిగా కొనసాగిస్తున్నారు. వారికి ఒక ప్రత్యేక అభినందనలు కమిటీ తరపున.
Okay, thank you అన్న. అన్న జరగండి అన్న, మీరు కూడా జరగాల. మీ కింద లైన్ ఉంది. ఇప్పుడు మీ అధికారం అయిపోయిన తర్వాత మీకు ఇస్తా. రైట్.
భారీ డైలాగులు.
సీనియర్ విభాగంలో రాను పదవ జతైనటువంటి శ్రీ ముక్కోటి మల్లయ్య స్వామి ఆశీస్సులతో బంటుపల్లి రాజశేఖర్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లాలో
కుర్చీ ఎవరు ఎత్తుకోరు? కుర్చీ ఎక్కడే? ఎవరు కొన్నారా? కమిటీలు ఎవరు అన్న? ఒక కుర్చీ చేస్తారండి అన్న. అన్న ఒక కుర్చీ పంపి ఇట్లా నీ మైక్ మళ్ళీ మైక్ కాడుకోవాలనా నేను? ఇట్లా ఎట్లా తీయాలి చెప్పు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సతీష్ సంపత్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ జత ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి.
ఆడద్దురా, అక్కడద్దు.
హలో, ఇట్టే గోపాల్ రెడ్డి గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చివరి జత ఉంది కాబట్టి ఉదయం నుంచి ఫోన్ చేసినాం, మీకు అందుబాటులో లేరు మాకు. ఇట్టే గోపాల్ రెడ్డి అన్న గారు ఎక్కడున్నా మా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దయచేసి చివరి వారు శ్రీ వీరనారాయణమూర్తి స్వామి ఆశీస్సులతో, శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ బోస్ మిత్తూరు ఇంద్రేశ్వరారెడ్డి గారు, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలాన్ని కమాండు కోట వీరశేషారెడ్డి గారు, సోమారెడ్డి గ్రామం, అనంతపురం జిల్లా వారు చివరి జతగా హెవీ కాంపిటీషన్ జత వారు సిద్ధంగా ఉండాలండి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా
ఇంకా ఆసక్తి గల ఉన్న నాయకులు, గ్రామ ప్రజలు ఎవరైనా ఉంటే వచ్చే సంవత్సరానికి పేర్లు అనౌన్స్ చేయవలసిందిగా మా కమిటీ పిలుపునివ్వడం జరిగింది. వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం ప్రకటించినందుకు. అదేవిధంగా ఆర్టీసీ సిబ్బంది రేమద్దుల గ్రామ కమిటీ చిట్యాల డ్రైవర్ నరసింహన్న గారు, కండక్టర్ వెంకటనారాయణ మండల వెంకటనారాయణ గారు, ఆర్ మహేష్ గారు, కండక్టర్ వెంకటస్వామి గారు, కండక్టర్ పెదరాములు గారు, మీరు ఎక్కడున్నా మా ఆవరణలోకి వచ్చి చివరి మీ లాంఛనాలతో పూజా కార్యక్రమం ముగియబోతుంది. మీ చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని చేయవలసిందిగా కమిటీ ఆదేశాలు జరిగింది. రేమద్దుల గ్రామ ప్రజలకు మరియు భక్తులకు, రైతు సోదరులకు పది సంవత్సరాల నుండి
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
నిర్వహిస్తున్నటువంటి అంతర్రాష్ట్ర బండలాగు పోటీలకు మాకు సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస వంచి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. కొల్లాపూర్ ముద్దుబిడ్డ పర్యాటక శాఖ మంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మొదటి బహుమతి ఇవ్వడం జరిగింది, డెబ్బై వేల రూపాయలు. వారికి ప్రత్యేక అభినందనలు. గోపాలరావు అన్న గారికి, ఎర్రాటి ప్రసాదరావు అన్న గారికి, మండలాధ్యక్షుడు మధుసూరెడ్డి గారికి, రేమద్దుల గ్రామ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా సెకండ్ ప్రైజ్ మాజీ సర్పంచ్ అయినటువంటి మోటూరు మంజుల తిరుపతయ్య గారి కొరక ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడు నిర్వహించిన ఫస్ట్ మోడల్ అయ్యేది తిరుపతయ్య దగ్గరికే.
పోయిన తర్వాతనే వేరే వ్యక్తితో మీకు ఇవ్వడం జరుగుతుంది ఇన్నేళ్ల నుంచి. ఇప్పుడు కూడా అతనే మాకు రెండో బహుమతి అరవై వేలు డొనేషన్ చేయడం జరిగింది. ఎన్ని సమస్యలున్నా ఏమున్నా లెక్క చేయని వ్యక్తి కాబట్టి అది అట్లే కొనసాగుతుంది పది సంవత్సరాల నుంచి. మూడో ప్రైజు శివశంకర అమాలి సంఘ సభ్యులు అందరూ కలిసి ఇవ్వడం జరిగింది.
బడలను గమనించుకోవాలని.
నాలుగో ప్రైజు రేమద్దుల గ్రామ ముద్దుబిడ్డ, సిపిఎం కాంగ్రెస్ బలపరిచిన ముద్దుబిడ్డ ఆర్ నిరంజన్ గారు మరియు వార్డు సభ్యులందరూ కలిసి నలభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి మా సంఘం తరపున ప్రత్యేక అభినందనలు. మరియు ఐదవ ప్రైజు ముద్దుల పెదశివయ్య, పీర్ల పెదశివయ్య గారి జ్ఞాపకార్థం చిన్న శివయ్య, పీర్లరాముల కొడుకు చిన్న శివయ్య ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారి కొడుక మన గ్రామం తరపున మా కమిటీ తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. చివరగా ఆరవ బహుమతిగా సంపంగి రాములు గారు, చింతకుంట తిరుపతి రెడ్డి గారు, సన్నాస్ కృష్ణారెడ్డి గారు వారు ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. మాకు అన్ని విధాలుగా సహకరించినటువంటి దాతలైనటువంటి గొల్లకుంట శ్రీనివాసులు గారు, శాంతమ్మ గారు,
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నలభై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. ఆరవ స్థానానికి నలభై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బంటుపల్లి రాజశేఖర్ గారు, టిఆర్ పల్లి అంటే పాయసం రంగారెడ్డిపల్లి గ్రామం, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల.
గొల్లకుంట శ్రీనివాసులు, శాంతమ్మ గారి కూడా గ్రామం తరపున మా కమిటీ తరపున ప్రత్యేక అభినందనలు. ఎన్ని సంవత్సరాల నుంచి అడిగిన కాదనకుండా తన వంతు సహాయం చేసింది, వారి కూడా ప్రత్యేక అభినందనలు.
వాళ్ళని గమనించుకోవాలని
మరియు గొల్లకుంట రామచంద్రయ్య గారు, ట్రేడర్స్ శేఖర్ శెట్టి గారు మరియు చింతా శేఖర్ గారు
అతి హై కాంపిటీషన్ జత చిట్ట చివరి జత అని
వారి కూడా మా కమిటీ తరపున ప్రత్యేక అభినందనలు. పన్నెండవ వార్డు మాజీ మెంబర్
సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నీలం భాగ్యమ్మ మరియు అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా చింతకుంట సాయిరెడ్డి గారు, చింతకుంట రాజవర్ధన్ రెడ్డి మేము కొనసాగిస్తున్నప్పటి నుంచి ఫోటో వద్దు ఏవద్దని చెప్పి ఆయన సహాయ సహకారాలు మాకు ఎంతో ఆయన తోడ్పడి ఉన్నాయి కాబట్టి వారి కూడా గ్రామం తరపున మా సంఘం తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఆసక్తి గల వాళ్ళు రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం నాటికి ఇప్పుడే ప్రకటించారు కాబట్టి ఎవరైనా ఉంటే రేపటి తరానికి ముందే ప్రకటిస్తే మా కొడుకు బాగుంటుందనే ఆలోచనతోటి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నిమిషం పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి
రేమద్దుల ఆర్టీసీ యూనియన్ చిట్టాల నరసింహన్న గారు డ్రైవర్, మండల వెంకటనారాయణ గారు డ్రైవర్, are Mahesh గారు డ్రైవర్, కండక్టర్ వెంకటస్వామి గారు, కండక్టర్ పెదరాములు గారు ఒక ఐదు నిమిషాల్లో మా ప్రాంగణంలోకి రావాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. చిట్ట చివరిగా మీ సారథ్యంలో ఈ పూజా కార్యక్రమాన్ని చేయవలసిందిగా మా కమిటీ తీర్మానం. కమిటీ సభ్యులందరూ వచ్చి లాస్ట్ ఉంది కాబట్టి అందరూ వచ్చి టెంకాయ కొట్టవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ తెలియజేస్తున్నాం. శివశంకర అమాలి సంఘ సభ్యులు, మనకు రేమద్దుల గ్రామ ప్రజలు, రైతు సోదరులు చూపించినటువంటి ప్రేమ ఈ రోజు నేటి కార్యక్రమం ఇంత దిగ్విజయంగా కొనసాగిందంటే కారణం వాళ్ళు చూపిన ప్రేమ, మనం చేసిన పని విధానం బట్టి ఎక్కడ ఏ రోజు ఇంకా అనర్థనాలకు తారీయకుండా ముందు ముందు చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
బంటుపల్లి రాజశేఖర్ గారండి, పిఆర్ పల్లి ప్యాపిలి నంద్యాల జిల్లా అండి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి చాలా వెనకబడి ఉన్నాయండి ఈ జత. చివరి హెవీ కాంపిటీషన్ జత వారు శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి ఆశీస్సులతో, శ్రీ వీరనారాయణ స్వామి ఆశీస్సులతో కమాండ్ జత వారు మిర్పూర్ ఇంద్రసేనారెడ్డి గారు గోర్లగుట్ట గ్రామాన్ని కమాండు, వీర శేషారెడ్డి గారు సోమనాథ గ్రామం అనంతపురం జిల్లా వారు బయలుదేరాల.
రేముల గుర్ల బేరం చేసే వ్యాపారస్తులైనటువంటి ఆవుల లింగయ్య గారు మరియు ముష్టి బాలస్వామి గారు, అన్నే వెంకటయ్య గారు మా శివశంకర సంఘం సభ్యులు అడిగిన వెంబడి వారి తోచిన సహాయాన్ని సహకరించినందుకు వారి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. గ్రామం తరపున ప్రత్యేక అభినందనలు అన్నే వెంకటయ్య గారు, ఆవుల పెదలింగయ్య గారు, ముష్టి బాలస్వామి అన్న గారికి కూడా మా కమిటీ తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మా కన్వీనర్ అయినటువంటి శివ ట్రేడర్స్ ఏజెన్సీ పత్తికొండ పురుషోత్తమ రెడ్డి గారి కూడా ప్రత్యేకమైన అభినందనలు. పత్తికొండ పురుషోత్తమ రెడ్డి గారు ఎక్కడున్నా సభాముఖానికి రావాల్సిందిగా కోరడమైనది. బహుమతుల ప్రదానోత్సవం ఉంటుంది కాబట్టి మీ చేతుల మీదనే బహుమతుల ప్రదానోత్సవం జరగబోతుంది. అందుకు స్టేజ్ మీదకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. రాజాపురం వాస్తవ్యులు పర్వతాలన్న గారి కూడా ఇవ్వడం జరిగింది. వారి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
ఏడవ రౌండ్ పద్నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి. ఆరవ స్థానానికి మూడు నిమిషాల నలభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సౌండ్ సిస్టమ్ జాను కొంచెం లైట్ ఏర్పాటు చేసుకో. సౌండ్ సిస్టమ్ జాను ఎక్కడున్నా
తెలుసు ముందు
ఇక్కడ స్టేజ్ దగ్గర లోపలికి లేదు కాబట్టి
ముందర పైన ఉంది.
ఈ చెట్టు దగ్గర ఉన్న లైట్ లోపలికి పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సౌండ్ సిస్టమ్ యాజమాన్యానికి లైటింగ్, సౌండ్ సిస్టమ్ యాజమాన్యానికి లైటింగ్.
ఉండవేంటి? ఇది ఒక జాతనే అవుతుందా బని?
ఒకటే రెండు ఉన్నాయి.
ఇంకా ఎన్ని ఉన్నవి?
సమయం ఐదు నిమిషాలు.
ఇది నుంచి తీసా.
ఎనిమిదవ రౌండ్ పదహైదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లండి. సమయం ఆఖరి నాలుగు నిమిషాలు.
మూడు వస్తుంది. వీళ్ళు అడ్డ ఉన్నా అసలు కనబడుతుంది.
సమయం మూడు నిమిషాలు. వాళ్ళని చూసుకోవాలని. సమయం ఆఖరి రెండు నిమిషాలు.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల నాలుగు సెకండ్లు అండి. మీరు వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము. సమయం నలభై సెకండ్లు.
సమయం
ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు. పదహైదు సెకండ్లు. పది సెకండ్లు.
అయిపోయినాయి. డాక్టర్ దిగట్టు, ఐదులు దిగబెట్టు,
జత లాగినటువంటి దూరం తొమ్మిది పట్టులు పూర్తి చేసి ముప్పై ఐదు అడుగుల దూరం లాగా ఎనగా లాగినటువంటి మొత్తం దూరం రెండు వేల రెండు వందల ఎనభై ఐదు అడుగుల దూరం లాగి ఈ జత ఏ బహుమతి కూడా అందుబాటులో లేదండి.
డాక్టర్ దిగ.
చివరి జత వారు బయలుదేరావాలి మరి. అలా లైన్లు వేయాలి కంపల్సరీగా. ఆ లాస్ట్ ఏ లాస్ట్ లైన్ వేయాలి, నాకు కంపల్సరీ ఇది.